హలో అండి, నమస్తే అందరికీ. ప్రముఖ మీడియా సంస్థ ఫిల్మీ బౌల్ గురించి అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా ఉన్న సినీ తారలపై సినిమాలకు సంబంధించిన విషయాల గురించి అప్పుడప్పుడు అది సర్వేలు కూడా చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఈ సంస్థ టాలీవుడ్కు చెందిన టాప్ టెన్ టైర్ టూ హీరోల లిస్ట్ను విడుదల చేసింది. అందులో టాప్ టెన్ టైర్ టూ హీరోల పేర్లను ఎక్స్ వేదికగా ప్రకటించింది. అయితే టాప్ వన్ స్థానంలో రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ ఉండగా న్యాచురల్ స్టార్ నాని రెండో స్థానంలో నిలిచాడు. మరి మిగతా స్థానాల్లో ఎవరెవరు ఉన్నారో మనం ఇప్పుడు చూద్దాం. మొదటి స్థానంలో రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ. ఇటీవలే ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకులకు ముందుకొచ్చిన స- సంగతి మనందరికీ తెలిసిందే. ఈయనకు అది నిరాశే మిగిల్చిందని చెప్పుకోవచ్చు. ఇక టాప్ టూలో న్యాచురల్ స్టార్ నాని ఉన్నాడు. ఇటీవలే హాయ్ నాన్న సినిమాతో సూపర్ సక్సెస్ అయిన నాని సరిపోదా శనివారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. చూడాలి మరి ఈ సినిమా ఏ రేంజ్లో హిట్ కొడుతుంది అనేది. ఇక టాప్ త్రీలో రామ్ పోతినేని ఉన్నాడు. ఇటీవలే స్కంద సినిమాలో వచ్చి డిజాస్టర్ సొంతం చేసుకున్న ఈయన ప్రస్తుతం డబుల్ ఇస్మార్ట్ సినిమాలో నటిస్తున్నారు. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రాబోతున్న ఈ సినిమా ఈ రేంజ్లో హిట్ కొట్టబోతోంది అనేది చూడాలి. ఇక టాప్ ఫోర్లో నాగ చైతన్య హీరోగా చేస్తున్నాడు. ఇటీవలే దూత వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకొచ్చి సూపర్ డూపర్ హిట్ కొట్టిన ఈయన తాండల్ సినిమాలో నటిస్తున్నారు. సాయి పల్లవితో కలిసి చేస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో అంచనాలు మాత్రం భారీగానే ఉన్నాయి. ఇక టాప్ ఫైవ్లో మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ ఉన్నాడు. గతేడాది విరూపాక్ష సినిమాతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈయన ముందు ముందు ఎలాంటి సినిమాలతో వస్తారో చూడాలి. ఇక టాప్ సిక్స్లో హీరో నిఖిల్ సిద్ధార్థ్ నిలిచాడు. గతేడాది కార్తికేయ టూ సినిమాతో ప్రేక్షకులకు ముందుకొచ్చిన ఈయన సూపర్ సక్సెస్ సాధించడం జరిగింది. కానీ ఆ తర్వాత వచ్చిన స్పై సినిమా మాత్రం డిజాస్టర్గా నిలిచింది. మరి ముందు ముందు ఏ సినిమాలతో నిఖిల్ వస్తాడు అన్నది వేచి చూడాల్సిందే. ఇక ఏడవ స్థానంలో నవీన్ పొలిశెట్టి నిలిచాడు. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన ఈయన ట్రెండింగ్లో నిలిచి టాప్ సెవెన్ స్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. ఇక టాప్ ఎయిట్లో అడవి శేష్ నిలిచాడు. గతేడాది ఎలాంటి సినిమాలు చేయకపోయినా ఈయన ట్రెండింగ్లోనే కొనసాగుతూ ఉండడం మనం గమనించాల్సిన విషయం. ఇక టాప్ నైన్లో శర్వానంద్ ఉండగా అలాగే టాప్ టెన్లో వరుణ్ తేజ్ ఉన్నాడు. ఇటీవలే ఆపరేషన్ వ్యాలంటైన్తో వచ్చి అందరినీ నిరాశపరిచాడు.